మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల సమయంలో flying squad team, video surveillance team అప్రమత్తంగా విధులు నిర్వహించాలి. ఆర్డీఓ హరిప్రసాద్ ఆదేశం. ఎన్నికల బృందాలతో సమన్వయం చేసుకుని ఎన్నికలు పటిష్టంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించిన ఆర్డీఓ. తనపై నమ్మకంతో వైసీపీలోకి ఇంత పెద్ద ఎత్తున యువత చేరడం ఆనందంగా ఉంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ హర్షం. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ. ఎన్నికల సమయంలో flying squad team, video surveillance team అప్రమత్తంగా విధులు నిర్వహించాలని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో పై బృందాలతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిమ్మనపల్లి తహసీల్దార్ బాలాజీరాజు, రామసముద్రం తహసీల్దార్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ స్థలాల్లో రాజకీయ పార్టీల బ్యానర్లు ఉండరాదని సూచించారు. అదేవిధంగా మద్యం, డబ్బు, ఇతరత్ర సామాగ్రి ఓటర్లను ప్రభావితం చేస్తున్న సమాచారం వస్తే వెంటనే చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎన్నికల ఖర్చులకు సంబంధించి అభ్యర్థులు ఇచ్చే లెక్కలతో పాటు మన బృందాలు ఆయా ప్రాంతాలకు వెళ్లి ఖర్చు ఎంత జరిగి ఉంటుందని అన్న వివరాలను అంచనా వేసి నివేదిక తయారు చేయాలని సూచించారు. ఎన్నికల విధుల్లో ఎక్కడా అలసత్వం ప్రదర్శించరాదని అన్నారు. ప్రజలు తమ పరిసరాల్లో ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా జరుగుతుంటే టోల్ ఫ్రీ నెంబర్ 1800 599 0666 కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఊరేగింపులు ఉండొచ్చు, తర్వాత ఏదైనా కళ్యాణ మండపంలో మీటింగ్ ఉండొచ్చు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో ఊరేగింపు కానీ, లేదంటే సమావేశాలు కానీ, ఏదన్నా డబ్బుల పంపిణీ కానీ, ఇంకా చీరల పంపిణీ, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వ్యతిరేకం. ఎందుకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు చేశారు అంటే, ఇప్పుడు డబ్బులుండే అతను పోటీ చేస్తే కోట్లు కోట్లు పంచుతాడు అనుకోండి. ఒక డబ్బు లేని వ్యక్తి పోటీ చేస్తాడు, అతనికి మంచి ఓటు ఉండొచ్చు కానీ డబ్బులు పంచలేకపోవచ్చు, అప్పుడు సమాన పోటీ ఉండదు. ఇలాగే విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టడం అనేది కూడా తప్పు అనమాట చట్ట ప్రకారం. అందుకోసమనే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎవరికి వర్తిస్తుందంటే రాజకీయ నాయకులకు వర్తిస్తుంది, తర్వాత అధికారులకు కూడా వర్తిస్తుంది, ప్రజలకు కూడా కొద్ది భాగం వర్తిస్తుంది. ఇప్పుడు 24 అవర్స్లో ప్రభుత్వ స్థలాల్లో, కార్యాలయాల్లో ఏమున్నా కూడా విగ్రహాలు అయితే కప్పాలి, ఫొటోస్ అయితే లోపల పెట్టేసుకోవాలి. సో మనకు కూడా ఇక్కడ ఈరోజు పేపర్లో కూడా వచ్చింది, ఎవరి జోన్లు ఇంకా ఫ్లెక్సీలు తొలగించలేదు అంటే ఏ ఒక్కరికి ఫేవర్ ఉండకూడదు. అధికార పార్టీ సంబంధించిన వ్యక్తులకు ఎక్కువ పోస్టర్స్ ఉంటాయి, ప్రతిపక్షంలో ఉండే వాళ్ళకు ఉండవు, సో తక్కువ ఉంటాయి. సో మనం సమానంగా ఎవరైనా సరే ఆ విగ్రహాలన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఆఫీస్లో మన కార్యాలయాల్లో ఫొటోస్ కూడా తీసేసుకున్నారు. లాస్ట్ టైం చాలామంది డబ్బులు సీజ్ చేశారు, బాగా మంచి పేరు వచ్చింది. కానీ కొంతమంది వదిలిపెట్టి నెక్స్ట్ చెక్ పోస్ట్లో దొరికి ఇట్లా జరిగాయి. ఒక కాన్స్టిట్యున్సీలో ఒక ఎఫ్ఎస్టీ అంటే ఫ్లయింగ్ స్క్వాడ్ అటాక్ చేసింది, చెక్ చేశారు, దొరకలేదు, దొరికిందో తెలియదు. నెక్స్ట్ మళ్ళా ఒక 1 అవర్కి మళ్ళీ చెక్ జరిగితే దాంట్లో డబ్బులు ఉన్నాయి. సో దానిపైన వీళ్ళని విచారించడం జరిగింది. ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి మీరు కూడా ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు ప్రత్యేకంగా నేను చెప్పేదేం లేదు. సో అటువైపు వాడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక్కోసారి అటాక్ చేయడానికి కూడా అవకాశం ఉండొచ్చు.
తనపై నమ్మకంతో వైసీపీలోకి ఇంత పెద్ద ఎత్తున యువత చేరడం ఆనందంగా ఉందని, తాను గెలిచిన వెంటనే నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని వైసీపీ అభ్యర్థి నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలో వైసీపీ కార్యాలయంలో కోళ్లబైలు పంచాయతీకి చెందిన టీడీపీ యువత నిస్సార్ అహ్మద్ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనపై నమ్మకంతో, మైనార్టీలపై అభిమానంతో తనకు ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారని, వారికి రుణపడి ఉంటానని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలే తిరిగి వైసీపీని అధికారంలోకి తెస్తాయని ధీమా వ్యక్తం చేశారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు.
సెంటర్. హాల్ టికెట్ పెట్టు, హాల్ టికెట్ పెట్టు.
ఇక్కడ చూడండి.
కోళ్లబైలు madanapalle మండలం కోళ్లబైలు పంచాయతీలో ఈరోజు తెలుగుదేశం యూత్ వీళ్ళు ఇంతకుముందు ఉండే దగ్గర దగ్గర 30-35 మంది పిల్లలు వచ్చి ఇంతకుముందు తెలుగుదేశం యూత్గా యాక్టివ్గా పనిచేసేటోళ్ళు. కానీ ఈరోజు తెలుగుదేశంలో మూడు పార్టీలు ఒకటయ్యి దానికంతా వీళ్ళు క్యాండిడేట్ కూడా మాకు ఇది లేదు, మేము కావాల్సిన మేము ఖచ్చితంగా మీరు మంచి క్యాండిడేట్, మీరైతే మాకు న్యాయం చేస్తారు, చదువుకునే వాళ్ళు మీరు నాకు న్యాయం చేస్తారనే నమ్మకంతో వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చినారు. ఖచ్చితంగా అది కాక దానికంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీతో జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్స్ ఎక్కువగా వీళ్ళు ఆకర్షితులైనారు. ఆకర్షితులైంది ఆయన చేసే ప్రజలకు, పేద ప్రజలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కానీ, పేదవారికి కానీ ఆయన ఎంతవరకు మంచి చేస్తున్నాడు మాకు చాలా బాగా నచ్చింది. కాబట్టి జగనన్నతోనే మేము నడవాలని అనుకుంటా ఉన్నాము. దానికోసం మేము కూడా దానికి తోడు మీకు మా మిథునన్న కూడా మాకు కావాల్సిన వ్యక్తి, ఆయన కూడా మంచి ఏ సహాయమైనా ఇమ్మీడియట్ పలికే వ్యక్తి కాబట్టి ఆయన కూడా మేము తోడుగా ఉండాలనుకుంటున్నాము. దానికి తోడు మీరు madanapalle అభ్యర్థిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చదువుకునే వాళ్ళు, మీరు చదువుకునే వ్యక్తి కాబట్టి madanapalle ని మీరు డెవలప్ చేస్తారనే నమ్మకం మాకుంది. మాకు మంచి చెడ్డలకు మీరు తోడు ఉంటారనే నమ్మకం మాకుంది అనే నమ్మకంతో వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చినారు. చేరేదానికి దాదాపు ఒక 30 మంది నా దగ్గరికి వచ్చినారు ఈరోజు. చాలా సంతోషంగా ఉంది. ఈ రకంగా ఏ విలేజెస్కు పోయినా ఎక్కడ పోయినా యూత్ కానీ, పేదలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ చాలామంది మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్కీమ్స్కు ఆకర్షితులై ఖచ్చితంగా ఈ పార్టీలో చేరాలనే ఉద్దేశంతో తహతహలాడుతూ ఉన్నారు. ఇంకా ఈ రోజు నుండి ఇప్పుడు చాలామంది ఇన్ని దినాలు క్యాండిడేట్ కోసం వెయిట్ చేసుకుంటా తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ క్యాండిడేట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మీదట అందరూ పదే పదే ఇక్కడ రావాలి, మన వైఎస్ఆర్సీపీలో కలవాలని చెప్పి మాకు సందేశాలు అందుతున్నాయి. నేను ఖచ్చితంగా వచ్చే వాళ్ళని ఆహ్వానిస్తాము. ఎవరైనా ఈ పార్టీకి వస్తే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేస్తాము, వాళ్ళకు ఏ ఇబ్బంది లేకుండా ప్రతిదీ ఉంటాము. ఇంకా రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఇంకా వచ్చే ఈ ప్రభుత్వంలో వీళ్ళంతా అందరినీ ఆదుకుంటామని సభ వీళ్ళందరి సభ ఇది ముఖ్యంగా నేను హామీ ఇస్తూ వీళ్ళని మా పార్టీలోకి ఆహ్వానిస్తూ మంచి మన ఏ కార్యక్రమానికైనా, మన పార్టీ ఏ కార్యక్రమానికైనా వీళ్ళు ముందు పెట్టుకొని అక్కడ నడిచే యూత్, ఎందుకంటే ఈ యూత్ అనేది పార్టీకి పునాది లాంటి వాళ్ళు. ఇట్లా వాళ్ళు మన పార్టీలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదే నా చేతుల మీదుగా వీళ్ళు ఈరోజు ఈ సభ్యత్వం తీసుకుని రావడం అంటే ఇంకా సంతోషంగా ఉంది నాకు. కాబట్టి వీళ్ళు డెఫినెట్లీ మేము welcome చేస్తాము. మేము సీనియర్లు అందరూ కలిసి welcome చేస్తాము. వీళ్ళు సర్వీసెస్ మేము యూటిలైజ్ చేసుకుంటాము. ఖచ్చితంగా వీళ్ళు చేసే ఈ 20 రోజులు 30 రోజులు ఏది మన కోసం కష్టపడతారో ఇంకా రాబోయే 5 ఏళ్ళు వీళ్ళకి అండగా ఉంటానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా నా 24 గంటలు మా సీనియర్స్ కానీ, మేము కానీ, మా మిథునన్న కానీ పై నుండి కూడా వీళ్ళకి తోడుగా ఉంటాము. ఏ సమస్యలు కూడా ప్రజల కోసం మేము పోరాడతాము, ప్రజల కోసం మేము సాల్వ్ చేస్తాము, ఏ ప్రాబ్లమ్నా సాల్వ్ చేస్తామని హామీ ఇచ్చి ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.
నా పేరు రాజు, madanapalle మండలం కోలబేలు గ్రామం. ఇంతకుముందు చాలా పార్టీల్లో నేను ఒక వ్యక్తిగా తిరిగాను. ఇప్పుడు ఈ పొత్తు రాజకీయాలు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు రాజకీయాలు నచ్చక వైఎస్ఆర్సీపీలో చేరడం జరుగుతుంది. అన్నగారు మంచిగా చదువుకున్న వ్యక్తి, అన్నగారు మాకందరికీ స్టూడెంట్స్కి అందరికీ న్యాయం చేస్తారనేసి నమ్మకం పెట్టి అన్నగారితో చేరడం జరుగుతుంది.
టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాను అనే స్థాయి వైసీపీ నాయకులకు లేదని టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ స్పష్టం చేశారు. నేడు madanapalle టీడీపీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు Rafi, SA Mastan, show off Seena, Baluswamy, Naveen Chowdary, Shamsheer, Pathan Khader Khan తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా పని చేశారని గుర్తు చేశారు. నేటికైనా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నిలువెత్తు నిదర్శనంగా నియోజకవర్గంలో ఉన్నాయని చెప్పారు. టీడీపీ హయాంలో చంద్రబాబు నాయకత్వంలో మైనార్టీల అభివృద్ధి జరిగిందని తెలిపారు. వైసీపీ పాలనలో ముస్లింలను మోసం చేశారని విమర్శించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి madanapalle పర్యటనలో భాగంగా 5 కోట్ల రూపాయలు ప్రకటించారని, ఇప్పటి వరకు మంజూరు చేసిన పాపాన పోలేదని ఆరోపించారు. వైసీపీ నాయకులు ముస్లిం వర్గానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక మీదట తమ నాయకుడు షాజహాన్ బాషాను ఎవరైనా విమర్శిస్తే తగిన విధంగా బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
ఈరోజు ఒకసారి నాయకులు లోపల మీరు స్టార్ట్ అంటే చేస్తారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం. ముఖ్యంగా దీనికి కారణం madanapalle తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారికి ఖరారు చేయడం జరిగింది. madanapalle నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మేం భావిస్తున్నాం హిందువులుగా, మైనారిటీలు ముక్కుముడిగా షాజహాన్ బాషా గారు జనరల్ క్యాండిడేట్ అనుకుంటున్నాం మేము. అదే విధంగా ఉంది. ముఖ్యంగా పార్లమెంటు సభ్యులుగా ఉన్న గౌరవనీయులు పెద్దలు మిథున్ రెడ్డి గారు భయభ్రాంతులకు రాజకీయంగా గురయ్యి వాళ్ళ ఆదేశాలతో madanapalle వైసీపీ కార్యకర్తలు, మైనారిటీ లీడర్స్ అందరినీ వాళ్ళ మీద మీరు పోటీ పడండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ఏదో ఒకటి ఉసిగొలుపుతా ఉన్నారు. మీకు యూనిటీ లేదు. మా తెలుగుదేశం ప్రభుత్వంలో షాజహాన్ బాషా గారికి ఇచ్చినారు మైనారిటీ. ఈ సందర్భంగా పత్రికా విలేకరుల సమక్షంలో చెప్తున్నా, ఈ madanapalle నియోజకవర్గంలో 40,000 మంది ఓటర్లు ఉన్న మైనారిటీ ముస్లిం సోదరులకు, మహిళా సోదరులకు అందరికీ చెప్తున్నా, షాజహాన్ బాషా గారు ఈ madanapalle నియోజకవర్గాన్ని కాపాడతారు. ఆయన చంద్రబాబు డైరెక్ట్తో మాట్లాడతాడు, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తాడు.
మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారి మీద విమర్శలు చేయడం చూస్తే వాళ్ళు ఎంత సబ్స్ట్రేషన్లో ఉన్నారో, ఎంత ఆందోళనలో ఉన్నారో అక్కడే బయటపడుతుంది. పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ దయాదక్షల మీద ప్రతి ఒక్కరు బతుకుతున్నారు అంటున్నారు. మీరు ఒప్పుకున్నారు దాన్ని, మేము చెప్తున్నాం. ఎవరు బతుకుతున్నారు? పెద్దిరెడ్డి గారి దయాదక్షల మీద ఎవరు బతుకుతున్నారు? అక్కడ కూర్చున్నటువంటి నాయకులు వాళ్ళకి పదవులు వస్తూ ఉంటే పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ దయాదక్షల మీద వాళ్ళు బతుకుతున్నారు తప్ప, ముస్లిం కమ్యూనిటీ ఉంది, బల్జా కమ్యూనిటీ ఉంది, ఇతర వర్గాలు అన్నీ ఉన్నాయి. వారి నుంచి ఏ ఒక్కరన్నా పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి లబ్ధి పొందిన దాఖలాలు ఉంటే ప్రెస్ మీట్లో చూపించవలసింది. 2009లో పెద్దిరెడ్డి గారి దయాదక్షణల మీద షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే అయ్యారు. ఆయన మీద విమర్శలు చేయకూడదు అంటున్నారు. అక్కడ కూర్చున్న వాళ్ళే, అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తుల్లో ఎంతమందికి మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్ గారు రాజకీయ భిక్ష పెట్టలేదు? ఆయన దయతో రాజకీయాల్లో ఎంతమంది ఇమ్మడలేరు? ఆయన మీ మీద, మీ ప్రభుత్వం మీద, మీరు చేసినటువంటి అవినీతి అక్రమాల మీద మాట్లాడితే మీరు విమర్శలు చేయలేదు ఆయన మీద. ఎక్కడైనా ఏమి ముస్లింలు పెద్దిరెడ్డి గారి దయాదక్షల మీద బతుకుందా అంటాడు అక్కడ మాట్లాడిన వ్యక్తి.
గౌరవ తెలుగుదేశం మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నాయకులు, ఆయన ఒక మాట ప్రకారము కరెక్ట్గా ఆయనను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అభ్యర్థిగా ప్రకటించిన మరుక్షణము ఈ మిథున్ రెడ్డి గారికి కానీ madanapalle అభ్యర్థి వెన్నులో వణుకొస్తూ ఏమి మాట్లాడాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో వాళ్ళు విమర్శిస్తూ ఉంటే వీళ్ళ షాజహాన్ బాషా గారి గురించి మాట్లాడుతూ ఉండేది. ఎవరి దయ మీద 2004లో టికెట్ వచ్చింది madanapalle అభ్యర్థిగా షాజహాన్ బాషా గారికి? ఢిల్లీ లెవెల్లో నుంచి పోయి టికెట్ తీసుకొని వచ్చిన షాజహాన్ బాషా గారు ఆయన ఎవరి భిక్ష మీద టికెట్ రాలా ఆయనకి? సోనియా గాంధీ గారి దగ్గర నుంచి రాష్ట్రానికి రికమెండేషన్ వచ్చింది. రాష్ట్రం నుంచి రికమెండేషన్ కాదు పోయిండేది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది పేరు. అది షాజహాన్ బాషా గారి కెపాసిటీ. ఇది madanapalle జిల్లా ఇవ్వకుండా madanapalle ప్రజల ఆత్మాభిమానాన్ని 3 మంత్రి పదవుల కోసం తాకట్టు పెట్టిన మీరా madanapalle లో సామాన్యుడు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాడు. మంత్రి పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, madanapalle జిల్లా ఎందుకు ఇవ్వలేదు మీరు? అన్ని హంగులున్న madanapalle జిల్లాకు madanapalle ప్రజానీకం తరపున ఒక సామాన్య కార్యకర్తగా మేము ప్రతి ఒక్కరు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీనికి స్థాయి కాదు కావాల్సింది, మా ఆత్మాభిమానం, madanapalle ప్రజల ఆత్మాభిమానం. అన్ని హంగులు ఉన్నా అన్ని ఉన్నా కూడా మీరు జిల్లా ఇవ్వకుండా మోసం చేసిన మోసపోయి ఈరోజు మేము భంగపడ్డ madanapalle వాసులుగా ఈరోజు మేము మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము.
madanapalle మండలంలో 10వ తరగతి పరీక్షలకు సంబంధించి 19 కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలో ఓ ప్రైవేటు పాఠశాల నందు ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ ఈ నెల 18వ తేదీ నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయని తెలిపారు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని పేర్కొన్నారు. మొత్తం madanapalle మండలానికి సంబంధించి దాదాపు 3500 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు హాజరు కానున్నారని తెలిపారు. విద్యార్థులు పరీక్షలు బాగా రాసి మంచి ఉత్తీర్ణత సాధించాలని ఆకాంక్షించారు.
మండలం నందు దరిదాపు 19 సెంటర్లు ఉన్నాయి. అందులో దరిదాపు 3500 మంది దాకా పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. వాళ్ళకు తగిన బెంచెస్, రిమైనింగ్ వాటర్ సౌకర్యము అన్నీ ఉన్నాయా లేదా అని వెరిఫై చేయడం జరిగింది. అన్ని వసతులు వాళ్ళు కల్పించడం జరిగింది. ప్రతి సెంటర్కి కూడా ఇన్విజిలేటర్లను అందరినీ అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్స్ అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా జరిగేటట్లు నిర్వహణ ఏర్పాట్లు చేయడం జరిగింది.
చిత్తూరు జిల్లా పుంగనూరులో దారుణం జరిగింది. పుంగనూరు మండలం నల్లగొట్లపల్లి గ్రామంలో తల్లిదండ్రులను కొడుకు కోడలు గెంటేశారు. ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులను ఇంటి నుంచి గెంటి తాళం వేసిన ఘటన స్థానికులను కంటతడి పెట్టేస్తోంది. దీంతో దిక్కుతోచని స్థితిలో వృద్ధ దంపతులు విలపిస్తున్నారు. వృద్ధ దంపతులైన గంగులప్ప, అక్కులమ్మలకు న్యాయం చేయాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు.
పరిగెత్తి రావాలి మీ ఇంటి దగ్గరికి. రేపు పెట్టినా.
నల్లగొట్టపల్లె. నా కొడుకు పేరు అన్నయ్య. మాకు ఏదో ఖాళీ జాగా ఉంది, ఆ పక్క నువ్వు ఉండు, ఈ పక్క నేను ఉంటానని చెప్పి ఆ ఖాళీ జాగా కూడా ఇల్లు కట్టుకొని డబ్బులు ఇస్తామంటే ఎలా ఎట్ట కట్టుకునేది? అందుకోసము ఏం న్యాయం జరగలేదు. వీళ్ళు మాట్లాడితే కొట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా మనం ఏం చేసేది? మా పోరాడే శక్తి లేదు మాకు. అందుచేత చెప్పుకుందాము అని వస్తుంది.
madanapalle నందు వక్ఫ్ బోర్డు ఆస్తులను సంరక్షించిన ఘనత టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు దక్కుతుందని టీడీపీ నాయకులు ఆర్జే వెంకటేష్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నిమ్మనపల్లి సర్కిల్ వద్దనున్న టీడీపీ కార్యాలయం నందు ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దిరెడ్డి కుటుంబం మైనార్టీలకు చేసిందేమీ లేదన్నారు. ఇక్కడ మైనార్టీల మధ్య చిచ్చు పెట్టి తమ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని విమర్శించారు. షాజహాన్ బాషా అందరి మనిషి అని, అవినీతి ఎక్కడ చేయలేదని అన్నారు. అటువంటి వ్యక్తిపై విమర్శలు చేస్తే తగిన విధంగా తిప్పికొడతామని పేర్కొన్నారు.
నిన్నటి దినము madanapalle వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ ప్రస్తుత అభ్యర్థి షాజహాన్ బాషా గారు మిథున్ రెడ్డి గారిని, రామచంద్రారెడ్డి గారిని విమర్శించినారని చెప్పి వ్యక్తిగత దూషణలకు పాల్పడడం ఎంతో విచారకరం. నిజానికి చరిత్ర చూస్తే ఈరోజే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మైనారిటీలకు కిరీటం పెట్టినట్లు, మైనారిటీలకు ఈరోజే ఆయన అవకాశాలు ఇస్తున్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా 1978లో వెంకటనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా అప్పట్లో యాషాలి అనే వ్యక్తిని మున్సిపల్ వైస్ చైర్మన్గా మైనారిటీకి చెందిన వ్యక్తిని చేసినటువంటి ఘనత. వీళ్ళేదో షాజహాన్ బాషా గారు మొత్తం వక్ఫ్ బోర్డు ఆస్తులన్నా ఏదో మిస్ చేశారు. నిజానికి వక్ఫ్ బోర్డు ఆస్తులు అనేటివి కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో 99 సంవత్సరాలకు లీజుకు తీసుకుని ఉన్నటువంటి భూములను షాజహాన్ గారు నయానో భయానో రిక్వెస్ట్గా మాట్లాడి వారికి ఎంతో కొంత సొమ్ము ముట్టజెప్పి వారి చేతుల్లో ఉన్న టెనెన్సీ యాక్ట్ను తీసుకున్నారు. టెనెన్సీ యాక్ట్ లేకపోతే ఈ రోజుకి కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు కోర్టు కేసుల్లో నలుగుతూ ఉండేది. ఈ రోజు ఇన్ని కోట్ల ఆస్తి అసెస్ చేశారంటే దానికి కారణం షాజహాన్ బాషా గారు. ఈ madanapalle ప్రాంతానికి ఒక్క పరిశ్రమ లేకుండా ఎంపీగా 10 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి గారు, అసమర్థమైనటువంటి వ్యక్తి. ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరూ గమనించాలా. భాజపాతో ఎందుకు కలిసినారు, భాజపాతో అంటున్నారు. ఈ రోజు పునర్నిర్మాణం చేయాలా ఈ రాష్ట్రాన్ని అంటే 30 సంవత్సరాలు వెనకబడినటువంటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి కేంద్రంలో అధికారం చేపట్టబోయే పార్టీగా తెలుగుదేశం పార్టీతో పొత్తు అవసరం ఉంది. అభివృద్ధి జరగాలంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు అవసరం ఉంది. అదేవిధంగా జనసేన పార్టీతో అవసరం ఉంది. కాబట్టి జనసేన, భాజపా, తెలుగుదేశం పార్టీల పొత్తు కలయిక ముందుకు తీసుకుపోయి వచ్చే ఎన్నికలలో షాజహాన్ బాషా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరోసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మా తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. మీ వైసీపీ నాయకులకు ఒకటే చెప్తా ఉన్నా, మీ ఒళ్ళు మీ దగ్గరలో పెట్టుకొని మాట్లాడండి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు షాజహాన్ బాషా యొక్క నాయకత్వాన్ని శాసనసభ్యులుగా మేము ఇల్లు తిరిగి ప్రతి ఓటర్ని చేతులు పట్టుకొని దండాలు పెట్టి ఈ madanapalle నుండి మైనార్టీ శాసనసభ్యుడు షాజహాన్ బాషా గారిని 50,000 మెజార్టీతో గెలిపించి ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మేమంతా కూడా ఆర్జే వెంకటేశ్వర గారు కానీ, అన్వర్ బాషా గారు కానీ, గణేష్ కానీ మేమందరము శక్తి వంచన లేకుండా కృషి చేసి షాజహాన్ గారిని 50,000 మెజార్టీతో madanapalle నియోజకవర్గం నుండి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తా. ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నమయ్య జిల్లా పీలేరుకు చెందిన యువకుడు ఉద్యోగాల పేరుతో ఫేక్ ఐడీలు సృష్టించి నిరుద్యోగులకు కుచ్చుటోపి వేశాడు. హైదరాబాద్లో తన సాఫ్ట్వేర్ సంస్థలో ఉద్యోగాలు కల్పిస్తానని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని నిరుద్యోగులను ఆకర్షించి ఒక్కొక్కరి నుంచి 2 లక్షల నుంచి 4 లక్షల వరకు వసూలు చేసి మోసం చేసినట్లు తెలుస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే పీలేరుకు చెందిన రెడ్డి అలియాస్ భరత్ ఈ తంతు నడిపినట్లు తెలుస్తోంది. గత 6 నెలలుగా వ్యవహారం సాఫీగా సాగింది. మొదటి 2 నెలలు జీతాలు చెల్లించినప్పటికీ ఆ తర్వాత జీతాలు ఇవ్వకపోవడంతో అనుమానం వచ్చి అతని గురించి బాధితులు విచారించి మోసపోయినట్లు గుర్తించారు. అతని స్వగ్రామం పీలేరుగా నిర్ధారణ కావడంతో పీలేరు పోలీసులను ఆశ్రయించారు. నేరం జరిగిన స్థలం పీలేరు కాకపోవడంతో తాము ఫిర్యాదు స్వీకరించలేమని పోలీసులు చెప్పడంతో తమకు న్యాయం చేయాలని పీలేరు పోలీసు స్టేషన్ ఎదుట పడిగాపులు కాస్తున్నారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు చెందిన సుమారు 300 మంది అతని చేతిలో మోసపోయినట్టు తెలుస్తుంది. వారి వద్ద నుంచి సుమారు 10 కోట్ల దాకా వసూలు చేసినట్లు సమాచారం.
పెట్టుకొని వీళ్ళు ఒక 5 members, 6 members, 10 members ఉన్నారు. ఎంతమంది ఉన్నారు అనేది మొత్తానికి మాకు తెలియదు. వీళ్ళందరూ ఏం చేశారంటే వీళ్ళు ఆల్రెడీ ఇది రెండోసారో మూడోసారో వీళ్ళు ఈ పని చేయటం. ఒక ఫస్ట్ ఒక కంపెనీ పెట్టేశారు, ఇట్నే మోసం అంత డబ్బు కలెక్ట్ చేసుకొని ఎత్తేసారు. రెండోసారి పెట్టారు, అట్లానే ఎత్తేసుకున్నారు. ఆ రెండోసారి పెట్టినప్పుడు కంపెనీ నేమ్ కూడా ఉంది. ఆ కంపెనీ నేమ్ ఏంటిది? కొడిగో అనే కంపెనీ పెట్టి సేమ్ ఇట్లానే అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి ఎత్తేసింది అనమాట. ఆ తర్వాత ఈ సినర్జిటిక్ IT అనే కంపెనీ పెట్టి ఢిల్లీలో పెట్టి అది కూడా ఎప్పుడో 2017లో రిజిస్టర్ అయినట్టు అది ఎవరి దగ్గర కంపెనీ పెట్టి ఎత్తేస్తే వాళ్ళ కాడికి పోయి వీళ్ళు డబ్బులు పెట్టి ఆ కంపెనీని లీజులుగా తీసుకొని ఆ 2017లో పెట్టి వీళ్ళందరికీ ఏం చేసినంటే ఒక ఆశ కలిగించండి. 6 lakhs package అని చెప్పేసి ఆశ కలిగించి, లేదు 5.5 ప్యాకేజ్ అని చెప్పి ఆశ కలిగించి ఒక్కొక్కరి దగ్గర 2 లక్షలు, 2.5 లక్ష, 3 లక్షలు, 3.5 కూడా కట్టిన వాళ్ళు ఉన్నారు. అవునా? మొత్తం 3.5 లక్షలు అట్లా కట్టిన వాళ్ళు ఉంది. ఇది ఎట్లా ఆ అబ్బాయి దగ్గర జరిగిందంటే ఆ అబ్బాయికి వీళ్ళందరూ తెలియదు. ఆ అబ్బాయికి ఇంతకుముందు 2-3 కంపెనీల్లో వీళ్ళు ఎవరైతే ఫస్ట్ పంపించున్నారు కదా వాళ్ళకి ఫోన్ చేసేవాడు. అబ్బాయి ఫోన్ చేసి మా దగ్గర కంపెనీ ఉంది, ఈ కంపెనీకి ఇంత అమౌంట్ కడితే సెటిల్ అయింది అని చెప్పి ఇట్లా పక్కన వాళ్ళ తరపున మాట్లాడిచ్చేవాడు. ఇట్లా ఏం చేసినంటే నేను ఎట్లా వచ్చినంటే ఈ బ్రదర్ తరపున నుంచి వచ్చిన అనమాట. ఈ బ్రదర్ ఏం చేసినంటే కొన్ని ప్రొఫైల్స్ ఆ అఖిల్ రెడ్డి అనే అబ్బాయి, ఇందాక మీతో మాట్లాడింది కదా, అఖిల్ రెడ్డి అనే అబ్బాయికి అప్పచెప్పాడు. ఇట్లా అంటే అఖిల్ రెడ్డి అబ్బాయికి డైరెక్ట్ అనమాట భరత్ అనే నేమ్. ఈ భరత్ అనేవాడు ఎవరంటే వేరే నేమ్ అబ్బాయి, అసలు భరత్ అనే నేమే కాదు, వేరే నేమ్. వీళ్ళందరూ ఈ కంపెనీలో ఒక 10 మంది 5 మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏం చేసినట్టు దరిదాపు ఇది ఫేక్ నేములు, fake ID proofs, fake Aadhaar కార్డులు అన్నీ సృష్టించుకొని వీళ్ళందరినీ జాయిన్ చేసుకొని తర్వాత ఏం చేసినంటే ఒక పక్క ప్లానింగ్ ప్రకారం ఎత్తేసిన అనమాట. అది ఎట్లా అంటే వీళ్ళు ఎట్లా కనిపెట్టాను కూడా చెబుతాను. అది కూడా చివరికి ఏం చేసినంటే వీళ్ళు మొత్తం ఇంకా వీళ్ళందరూ ఎట్లా జాయిన్ అయ్యారంటే ఒకరు ఒకరు ఎట్లా జాయిన్ అయ్యారంటే వీళ్ళందరూ కూడా ఈ ఫస్ట్ ఈ అఖిల్ రెడ్డి అనే కానీ, ఇదిగో ఈ అబ్బాయి, ఈ పేరేం పేరు చిన్న అనే అబ్బాయి కానీ, వీళ్ళందరూ ఒక 7-8 మంది వీళ్ళందరూ ఆన్లైన్లో ఫోన్లో ఎట్లా నెంబర్ పట్టుకుని వీళ్ళు కన్సల్టెన్సీలు కదా, వీళ్ళని పట్టుకుంటే స్టూడెంట్లు అందరూ వస్తారని చెప్పేసి వీళ్ళని పట్టుకున్నారు అనమాట. వీళ్ళని పట్టుకొని ప్రొఫైల్ అందరూ కూడా వాళ్ళకి అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు సరే 2 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షలు కట్టేసారు కదా. చివరికి ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ మీద వీళ్ళందరూ వచ్చి వీళ్ళ మీద పడ్డారు.
నేను మీ ఇంటికాడికి పోతాం, మీరు మాకు సెటిల్ చేయాలి అవి ఇవన్నీ. వీళ్ళు చిన్నగా అట్ట ఎట్ట ఒక వాడిది ఎట్లా చేశారంటే టీమ్స్ అన్ని డైలీ ఉదయం 9ంటికి ఆన్ చేయాలి ఆఫీస్ అని చెప్పి నైట్ సాయంత్రం 6ంటికి క్లోజ్. వాడు ఒకరోజు ఎప్పుడు ఆన్ చేయడు టీమ్స్. ఒకరోజు ఏం చేసిందంటే నేను ఎలా జర్నీ చేస్తా చేస్తా ఒకసారి ఆన్ అయింది టీమ్స్. వాడు కాల్స్ మీటింగ్ కాల్స్ ఆన్ అయింది. మీటింగ్ కాల్ ఆన్ అయినప్పుడు ఏమైందంటే మొత్తం ఓపెన్ అయిపోయింది అన్నమాట. ఫోటోలు ఓపెన్ అయితే ఎవరో తెలివైన వాళ్ళు వాడు ఫోటో లాగేశారు. ఫోటో లాగితే ఆ ఫోటో అనేది ఇక్కడ ఉన్నవాడికి పెట్టినాం. వాడు ఎట్లా అంటే ఫస్ట్ మార్కాపురంలో వాడు బ్యాంక్ డీటెయిల్ వీళ్ళందరూ కూడా వేరే బ్యాంకుకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేస్తే ఆడు ఆ బ్యాంకు నుంచి వేరే ఆ బ్యాంక్కి అమౌంట్ పోయింది. వాడు ఈ ఏరియాలో బ్యాంక్ నుంచి అమౌంట్ అనేది గూగుల్ పే చేయటం వల్ల వీడి ఫోటో ఈడ గూగుల్ పే చేయటం వల్ల ఈడేం చేసినంటే ఇలా ఫ్రెండ్స్ ఇక్కడ ఉండేవాడికి ఒకటి పేరు ఈ ఫోటో పెట్టాడు. ఈ ఫోటో ఈడి పక్క ఈ ఫోటో పెట్టగానే ఈడి పక్క ఈ పనులే చేసేది. ఇక్కడ ఎమ్మెల్యేని అడిగినదని చెబుతాడు, సారీ ఎవరు అడిగినట్టు ఎమ్మెల్యేని, ఈడంతా ఈ పనులేగా చేసేది, వీడికి మళ్ళీ ఎట్ట కట్టారు నాయన ఇన్ని డబ్బులు అని చెప్పాడు. తర్వాత ఏ మనిషిని కదిలిచ్చినా సరే వాడు ఫోటో చూడగానే ఈడంతా ఈ పనే చేసేది అంటాడు. మన వాళ్ళు ఏం చేశారంటే ఒకరోజు నైట్ వెళ్ళినారు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళినారు. వాళ్ళ ఇంటికాడికి, నా పేరు నారాయణ రెడ్డి, నేను ఒంగోలు నుంచి వచ్చినాను.
బ్రదర్, మీ పేరు? ఎక్కడ ఉంటారు?
సరే వీళ్ళందరూ కూడా నైటు వాడిని పట్టుకుందామని చెప్పేసి నైట్ వెళ్ళాను అనమాట. నైట్ వెళ్తే నైట్ వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు. వాళ్ళ అమ్మ నాన్న మొత్తం ఒక 7-8 మంది 20 మంది వెళ్ళిన వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు. వాళ్ళ అమ్మ నాన్న కాడికి పోయి వెళ్తే వాళ్ళ నాన్నకి తెలుసు ఈ డేటా అంతా. వీళ్ళందరూ రోజు మాట్లాడుకుంటారు, ఇన్ని కోట్లు వచ్చినాయి, ఒక కొడుకు రోజు ఒక 10,000 ఇచ్చేవాడు కనీసం 1 కోటి రూపాయలు తెచ్చి పెడితే వాళ్ళ నాన్న ఏమంటాడు? వాళ్ళ నాన్న మేము ఆల్రెడీ అడిగినాం, అంకుల్ మీ ఇద్దరు రోజు మాట్లాడుకుంటారు, ఈ డబ్బులు ఏడాది పెట్టుబడి అంటే సైలెంట్గా ఉండు. సరే వీళ్ళందరూ మన వాళ్ళందరూ ప్రయత్నం చేసి ఎక్కడికి తీసుకోమారంటే అదేంటి అనంతపూర్ పోలీస్ స్టేషన్ SI CI ఆఫీస్కి తీసుకుని పోతే, సరే మీరు అట్లా చేసుకోరాదు బాబు, వాళ్ళని వదిలిపెట్టనని చెప్పి సేఫ్టీ కూడా వదిలిపెట్టారు అనమాట. సరే నేను వదిలిపెడితే ఈరోజు ఎస్ఐ దగ్గర వాళ్ళ నాన్న నేను వచ్చాడు మాట్లాడాడు. ఈరోజు ఎస్ఐ దగ్గరికి నేను మా బాబుని ఈరోజు మధ్యాహ్నానికి ఇక్కడ తీసుకుని వస్తానని చెప్పిండు. సరే ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. వీళ్ళందరూ ఇంకా చాలామంది ఉన్నారు ఈ బాధితులు, వీళ్ళే కాదు దరిదాపు నాకు తెలిసి ఒక 400 నుంచి 500 మంది దాకా ఉన్నారు. వీళ్ళందరూ అమౌంట్ చూసుకున్నా కూడా 20 లక్షల నుంచి దరిదాపు 50 లక్షల సారీ 20 కోట్ల నుంచి 50 కోట్ల దాకా స్కామ్ అనమాట.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎన్నికల సమయంలో flying squad team, video surveillance team అప్రమత్తంగా విధులు నిర్వహించాలి. ఆర్డీఓ హరిప్రసాద్ ఆదేశం. ఎన్నికల బృందాలతో సమన్వయం చేసుకుని ఎన్నికలు పటిష్టంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించిన ఆర్డీఓ. తనపై నమ్మకంతో వైసీపీలోకి ఇంత పెద్ద ఎత్తున యువత చేరడం ఆనందంగా ఉంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ హర్షం. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.